గతంలో రాజులు, భక్తులు సమర్పించిన అనేక బంగారు, వజ్ర రత్నాభరణాలు ఈ గదిలో ఉన్నాయని, వీటి విలువ వెలకట్టలేనిదని అంచనాలున్నాయి. భాండాగారాన్ని తెరిచి అందులో అమూల్యమైన నవరత్న ఖచ్చిత ఆభరణాల విలువ లెక్క కట్టనున్నారు. 46 ఏళ్ల తర్వాత ఈ రహస్య గదిని తెరవనుండటంతో లోపల కింగ్ కోబ్రా వంటి భారీ విషసర్పాలుంటాయనే భయం నెలకొంది. ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా పాములు పట్టడంలో నిపుణులైన వారిని పిలిపించారు. ఒకవేళ విషసర్పాలు కాటేసినా సత్వర వైద్యం కోసం వైద్యుల్ని సిద్ధం చేశారు. అయితే పురాతన దేవాలయం కాబట్టి చిన్న చిన్న రంధ్రాల ద్వారా పాములు రత్న భాండాగారంలోకి ప్రవేశించే అవకాశం ఉందని పూరీ క్షేత్ర సిబ్బంది చెబుతున్నారు. గతంలో జగన్నాథ్ హెరిటేజ్ కారిడార్ ప్రాజెక్టు పనులు చేస్తుండగా ఆలయ పరిసరాల్లో పాములు కనిపించిన సందర్భాలు కూడా ఉండడంతో ఈ జాగ్రత్తలు తీసుకున్నారు. పూరి జగన్నాథ్ ఆలయం కింద భాగంలో ఈ రత్న భాండాగారం ఉంది. మిగతా ఆభరణాలు ఖజానా కింది భాగంలో భద్రపరుస్తారు. అయితే లోపలి భాగంలో వెలకట్టలేనంత అపార సంపద ఉందని భావిస్తూ ఉంటారు. అయితే దీని తాళాలు మాత్రం కొన్నేళ్లుగా కనిపించకుండా పోయాయి. దీంతో ఆ ఆభరణాలు భద్రంగా ఉన్నాయా లేదా అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. భారీ మొత్తంలో బంగారం, వజ్రాలు, నగలు కొన్ని వస్త్రాల్లో చుట్టి ఒకసారి ఆ గదిని తెరిచినప్పుడు విలువైన నగల వివరాలన్నింటినీ పొందుపరిచారు. తమిళనాడు, గుజరాత్లకు చెందిన నిపుణులను రప్పించినప్పటికీ ఆ ఆభరణాల విలువను లెక్క కట్టలేకపోయారు. ప్రజల్లో అనుమానాలు వ్యక్తమైన తరుణంలో దానిని తెరిచేందుకు కొన్నేళ్ల క్రితం ప్రయత్నాలు జరిగాయి. ఈ క్రమంలోనే హైకోర్టు ఆదేశాల మేరకు.